హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇది ఏంటి అని చూస్తున్నారా? అవన్నీ మొలకెత్తిచ్చిన గింజలు ఫ్రెండ్స్, చిరుధాన్యాలు. ఏమేమి వేసానంటే రాగులు, పెసలు, ముడిశనగలు, ఇంకా ఉలవలు, ఇంకేం వేసాను, కొంచెం బియ్యం వేసాను ఫ్రెండ్స్. అంటే అవి అడుక్కి వెళ్ళిపోతాయి. అవి నా ఒక క్లాత్లో, అది గుడ్డ సంచి అనమాట, క్లాత్ ఉంటుంది కదా ఆ సంచి, దాంట్లో అయితే ఫస్ట్ రాత్రి బాగా నానబెట్టేసేయాలి. ఇవన్నీ కొంచెం కొంచెం, అదే గుప్పుడు ఇది గుప్పుడు అన్నీ గుప్పుడు గుప్పుడు నానబెట్టేసాక ఈ సంచిలో వేసేస్తాను. వేసేసాక మరుసటి రోజు మొలకలు వస్తాయి చిన్న చిన్నవి. మేము మామూలుగా బ్రేక్ఫాస్ట్కి తెలుసు కదా, మేము వెజిటబుల్స్ డ్రై ఫ్రూట్స్ తింటాం కదా, దాంట్లో ఒక గుప్పిడు వేసుకొని తింటాము. ఎందుకో నాకు ఒక రోజు అయితే దోశ పోసుకోవాలనిపించింది. వాటిల్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్క, సాల్టు, జీలకర్ర అన్నీ వేసాను ఫ్రెండ్స్. సూపర్గా ఉంది అసలు టేస్ట్ కూడా, అసలు చాలా హెల్త్కి మంచిది కూడా. అలాగే గారెలు కూడా చేసుకోవచ్చు. కొంచెం గట్టిగా రుబ్బేసుకొని, జీలకర్ర అయితే ఇప్పుడు చల్లుతున్నాను ఫ్రెండ్స్, ఫస్ట్లోనే వేసేయకూడదు, దోశ వేసుకునేటప్పుడు మాత్రం వేసుకోవాలి. కొంచెం గట్టిగా వేసుకొని వడలు చేసుకోవచ్చు, చాలా మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి కూడా. ఇంకా అలా తీసేసుకొని మళ్ళీ నీళ్ళు జల్లేసి మళ్ళీ పెట్టేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిది, అలా మొలకలు వస్తాయి అన్నిటికీ. నేను అందుకే ఇలాంటి వాటికి పనికి వస్తుందని కొంచెం బియ్యం వేసాను. అవైతే మనం తినేదానికి తీసుకున్నప్పుడైతే రావు చేతికి, అడుక్కుంటా అనమాట బియ్యము. అంతా ఒక స్పూనే, అంటే అతుక్కోకుండా పెనుంకి దోశ వేసుకునేటప్పుడు అని వేసాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా కాసేపు మళ్ళీ నీళ్ళు జల్లేసి ఉడిగట్టేసి తడేసి అక్కడ తగిలిచ్చేసుకుంటాను అనమాట. గాలికి అలా, గాలికి వెలుతురికి అలా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలంటే. చూడండి మొలకలు ఎలా వచ్చేసాయి, పైకి కనిపిస్తున్నాయి కదా క్లాత్లో నుంచి. పల్చగా ఉండాలి క్లాత్, అప్పుడే బాగుంటాయి. ఒకవేళ ఆరిపోయినప్పుడు అప్పుడప్పుడు నీళ్ళు చల్లాలన్నమాట. నేనైతే అన్నీ కలిపి టీ గ్లాస్ టీ గ్లాస్ వేసాను, అన్నీ ఒక అర్ధ సేరు దాకా వచ్చాయి ఫ్రెండ్స్. అంతే, దోశ పోసుకోవడమే. నాకు మూడు దోశలు, మా వారికి రెండు దోశలు. ఈ లోపల చిన్ను వచ్చేస్తుంది, ఒక దోశ ఇచ్చేస్తాం, కావాలంటే తింటుంది, లేకపోతే వద్దంటది. ఇందులోకైతే అల్లం చట్నీ కానీ ఎర్రగారం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఏదో పచ్చడి ఉండింది ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడి ఏమో ఉండింది, ఆ ఉసిరికాయ పచ్చడే, ఆ పచ్చడి వేసుకొని అయితే తిన్నాం మేము. చూడండి ఎంత బాగా వస్తుంది కదా, కలర్ఫుల్ కలర్ఫుల్గా వస్తుంది బాగా. మీరు కూడా ఇలా చేస్తారా ఫ్రెండ్స్? మామూలుగా అందరూ ఇది పెసల దోశ అయితే చేసుకుంటారు, పెసరట్టు అంటారు కదా, అదైతే చేసుకుంటారు. ఇవన్నీ వేసి చేస్తారో లేదో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. హెల్త్కి అయితే చాలా మంచిది.
ఇదో ఈ బకెట్లో ఉన్నాయి చూడు నీళ్లు.
చూడండి ఎంత బాగా వస్తుంది కదా.
ఇగో ఈడ.
అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా వీడియోలన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నాయా బాగలేదా, మీకు ఎలాంటి వీడియోలు కావాలి? అంతే ఫ్రెండ్స్. దోశ చూడండి బాగా వస్తుందో. అలా పోయింది అనుకుంటున్నారు కదా, ఏం కాదు, పల్చగా బాగా వస్తుంది. మొత్తం ఆరు దోశలు, నాకు మూడు దోశలు, మా వారికి రెండు దోశలు, మా చిన్నుకి ఒక్క దోశ. అంతే. ఉసిరికాయ పచ్చడి వేసుకుని, చిన్న ఉసిరికాయ పచ్చడి. ఇది ఇప్పుడు వీడియో కాదు ఫ్రెండ్స్, బాగా ఒక నెల అయిపోయింది. నాకు ఇప్పుడు కనిపించింది వీడియో. చాలా వీడియోలు ఆ విధంగానే పెండింగ్లో ఉన్నాయి. ఇంకా ఫోన్ కూడా మెమరీ అయిపోతుంది కదా. ఇప్పుడైతే అన్నీ ఒకటొకటి బయటపడతా ఉన్నాయి, అవన్నీ అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరేం టిఫిన్ చేస్తారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మేమైతే పెసరట్టు, పెసరట్టు కాదు, ఏమంటారు వీటిల్ని, ఏమని పేరు పెడతామో మీరే పెట్టండి. అన్ని పప్పులు కలిపి ఉన్నాయి కదా, అందుకే ఆల్ దాల్ దోశ, అన్ని పప్పులు కలిపిన దోశ బాగుంది కదా. అలాగే సాయంత్రం అయితే స్నాక్స్కి వడలు చేశాను ఫ్రెండ్స్, ఇదే పిండితోటి. చూడండి.